ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని సోమవారం గోదావరిఖని చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తన పాలనలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కోసం పాటుపడ్డారని, ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి ఎంతోమంది జీవితాలలో వెలుగులు నింపారని తెలిపారు. రైతులకు ఉచిత కరెంటు పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేసినారని, పేదవాళ్లకు అందని ద్రాక్షగా ఉన్న ఇంజనీరింగ్, మెడిసిన్ లాంటి ఉన్నత విద్యలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేసి ఎంతో మంది నిరుపేదలకు ఉన్నత విద్యా అవకాశం కల్పించారని అన్నారు. అదేవిధంగా నూట ఎనిమిది ఉచిత అంబులెన్స్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టి ఎంతో మంది ప్రాణాలను కాపాడారని, ఆరోగ్యశ్రీ వంటి పథకాలు అమలు చేసి కడు పేదవారికి కార్పొరేట్ ఆసుపత్రుల వైద్యం అందించి చిన్నపిల్లలకు గుండె శస్త్రచికిత్సలు చేపించి ఎన్నో ప్రాణాలు కాపాడిన మహానేత అని కొనియాడారు.
ఈరోజు దివంగత నేత స్వర్గీయ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మరి గోదావరిఖని పట్టణ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మరి అందరూ వచ్చినందుకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా గొప్ప మహానేత రాష్ట్రంలో తన పాదయాత్ర ద్వారా మరి కాంగ్రెస్ పార్టీని తన రెక్కల కష్టంతో అధికారంలోకి తీసుకువచ్చి మరి పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు సుదీర్ఘంగా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి మరి గొప్ప గొప్ప పథకాలు తీసుకువచ్చి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ముందు నడిపించిన గొప్ప నేత. మరి ఎంతో మంది పేదవాళ్ళు ఈరోజు గుండె వైద్యం అంటే ఆరోగ్యశ్రీ ద్వారా అనేక వ్యాధులు కానీ, తర్వాత పేదవాళ్ళు చేపించుకోలేనటువంటి ఉన్నతమైన రోగ ఉన్నతమైన వై ఉన్నతమైన వైద్యం కానీ, అదేవిధంగా పేదవాళ్లకు చదువు ఉచిత ఉచిత విద్య కానీ, అదేవిధంగా స్థానికంగా మాకు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పదిహేడు పద్దెనిమిది వేల పట్టాలు ఇచ్చి మరి పేదవాళ్ళను ఆదుకున్న ఘనత మరి ఆ గొప్ప మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పాతపల్లి ఎల్లయ్య, మాలెం మధు, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, గట్ల రమేష్, యుగంధర్, నాయిని ఓదేలు, వరలక్ష్మి, ధూళికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు.
Doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.